ఒకటి, ఇప్పుడు నిజంగా జెన్యున్ ఇప్పుడు నువ్వు చెప్పిందే జరిగిందా లేదంటే నువ్వు కావాలని వీడు చేయొద్దు ప్రాజెక్ట్ అని గుంజుకున్నావా?
ఇప్పుడు అది యాక్చువల్లీ ఆ సాంగ్ను నేనే దగ్గర నేను రాపించుకున్నా, అది నేను చేయించుకున్నా. అసలు నా ఛానల్ కోసం నేను చేసుకుందాం అనుకున్న సాంగ్ వెన్నెల. నేనేందంటే నాకు అన్న అంత నాకు మూవీ ఇచ్చింది కదా అని అన్నకు నేను రికమెండ్ చేసాను. అన్న ఇగో నేను నా కోసం ఆహా ఈ ఆడియో నేను చెప్తున్నా, అది నా కోసం చేసుకున్న సాంగ్.
మనోడు కూడా ఫ్రెండే కదా.
ఆడియో కూడా నేను నా కోసం చేసుకున్నది. యాక్చువల్ ఫస్ట్ నేను నా కోసం చేసుకుందాం అనుకున్నది, నేను నా కోసం నేను రాపించుకొని నేను పక్కన పెట్టేసుకున్నా నా ఛానల్ కోసం. పెట్టుకున్న తర్వాత అన్న నాకు మూవీ అవకాశం ఇచ్చిన తర్వాత అప్పుడు నేను అన్నకు ఏదంటే అన్న మనకి ఇది సాంగ్ ఉంది కదా, ఇది పక్క హిట్ అవుతుంది అన్న, ఇది మరి మనం చేసేసుకుందామని అప్పుడు నేను అన్నకి ఇచ్చేసిన. ఇంకోటి ఏంటంటే అన్న సాంగ్ తీసుకున్నప్పుడు కూడా తెలుసు ఏది ఆ వెన్నెల అనే ఆడియో ఫస్ట్ మేము ఇప్పుడు కాదు, వెన్నెల అనే ఆడియో మేము చేయించుకుని అప్పటికే మాకు 6 మంత్స్ మేము పక్కన పెట్టుకున్నాం చేయించుకొని, మేము చేయలే.
ఓకే.
ఆడియో చేయించుకున్నప్పుడు Shivakrishna Veluthuru అంటే దానికి డైరెక్టర్ యాక్టర్ అని అన్నకు తెలుసు, అన్న ఫిక్స్ అయిపోయింది దానికి. ఇంకోటి మేము యాక్చువల్లీ ఎప్పుడైతే పెట్టుకున్నామో మేము ఆల్రెడీ దానికి ఒక పోస్టర్ కూడా మేము ముందే చేయించుకున్నాం. ఆడియో చేయించుకున్నప్పుడు అన్న దాని పోస్టర్ డైరెక్ట్ రిలీజ్ చేసేసిండు ఉన్నది
ఉందా అది? ఓకే.
Already poster.
ఆహా, ఓకే.
ఒక్క నిమిషం మీకు కొంచెం చూపిస్తే,
ఓకే, అదైనాక చూద్దాం. అది అయిన తర్వాత సరేలే దీంట్లో బిజీ ఉన్నానే నీ ఫ్రెండ్ ఎవరైతున్నారో
నేను కంప్లీట్ మూవీ ఉన్నా అని నేను నా ఫ్రెండ్ని రికమెండ్ చేసిన.
ఓకే
నేను చేసే ప్రాజెక్ట్లా నేను బిజీగా ఉన్నా అని నాకు ఇష్టం, నాకు యాక్టింగ్ మొత్తం ఇప్పుడు యూట్యూబ్లో అంతా నాకు ఇష్టం లేకుండా, సో ఆ రకంగా నేను చేసేసిన.
ఐడియా ఉంది దాని మీద.
తర్వాత అన్న ఫోర్స్ చేస్తేనే నేను వెన్నెల సాంగ్ చేసిన, అన్న ఫోర్స్ చేస్తేనే వెన్నెల సాంగ్ చేసిన.
కాదు కాదు, ఇక్కడ స్కిప్ అవుతుంది. అన్న వచ్చిండు, ఫుటేజ్ నచ్చలేదు, అక్కడ నుంచి చెప్పు.
ఫుటేజ్ నచ్చలేదు, అన్న వచ్చిండు, ఫుటేజ్ నచ్చలేదు, నన్ను చేయమని అన్నాడు. అన్న నేను చేస్తే ఇప్పుడు నా ఫ్రెండే కదా, మళ్ళీ వీళ్ళే కదా చేసింది, మళ్ళీ నేను అక్కడ నెగిటివ్ అవుతా అంటే నేను మాట్లాడుకుంటాను, అంతా నువ్వు మాట్లాడకు, నేను మాట్లాడుకుంటాను అన్నాడు. అన్న తర్వాత అందులో యాక్టర్ తోటి కావచ్చు, సో అంతా సరే ఓకే అన్న.
ఎవరితో మాట్లాడుకుంటున్నాడు? అవును అవును, ఓకే.
అన్న తర్వాత అయ్యా ఆ రోజు నైట్, అదే రోజు ఈవినింగ్ వచ్చి అన్న ఒక మాట అన్నాడు, శివ మరి ఎవరిని పెడదాం హీరోయిన్ అని అన్నాడు. అంటే నేనన్నా, నేను అప్పటికి నేను నా వైఫ్తో తప్ప నేను బయట సరిగ్గా చేయట్లేదు, మళ్ళీ ఇంకోటి అప్పటికి నేను కంప్లీట్గా మూవీలో ఉండిపోయినా, మళ్ళీ అంత వద్దు అన్నట్టు, మళ్ళీ ఇంకోటి నాకు తనతో అన్ని హిట్స్, ఇందులో మేము చేసిన కళ్యాణ కాంబినేషన్ ఫస్ట్ సాంగ్స్లో మా కాంబినేషన్లో వచ్చింది కాబట్టి అది హిట్. సో ఇందులోనే మళ్ళీ మా కాంబినేషన్లో ఇది వస్తే ఆటోమేటిక్గా దానికి ఉన్న హైప్ దీనికి ప్లస్ అవుతుంది అన్న ఉద్దేశంతో అన్న మరి ప్రియని పెట్టుకుందామన్నా అని అన్న. అంటే నా సరే ఓకే అని చెప్పేసిండు. ఓకే అని చెప్పేసిండు, అన్ననే కార్ ఇచ్చిండు. నేను ఇంటికి వెళ్ళినా, తనని తీసుకొని వచ్చిన. అసలు తన ఇంకోటి యాక్చువల్లీ తను ఒప్పుకోలే ఫస్ట్, తను ఫస్ట్ చేయను అని అన్నది, నేను రాను నేను చేయను అని అన్నది. చేయను అని నేను రాను నేను చేయను అన్నది.
మీ వైఫ్? ఓకే.
రీజన్ ఏంటంటే ఆ సాంగ్ ఆల్రెడీ వేరే వాళ్ళు చేద్దామని అనుకున్నది, మీరు వేరే వాళ్ళతో మాట్లాడుకున్నప్పుడు నేను ఎందుకు చేస్తా అన్నట్టు ఆమె ఫీలింగ్.
నేను ఫస్ట్ గుర్తు ఆమె ఫీలింగ్ అది అనుకోవచ్చా?
అంటే అప్పుడు ఫస్ట్ నేను హీరో తను హీరోయిన్ అని ఫస్ట్ అనుకున్నాను. మేము పోస్టర్ కూడా అనౌన్స్ చేసుకున్నాం, అదే ఛానల్లో ఇప్పుడు కమ్యూనిటీ పోస్ట్ ఉంటుంది కదా, ఫస్ట్ స్టార్టింగే ఉన్నది.
ఓకే.
అన్నప్పుడు చేయను అంటే ప్రభాకర్ అన్న ఏదున్నా పాపం ప్రియతో చాలా ఇంట్లో చెల్లె లెక్క పాపం బాగా చూసుకుంటాడు.
క్లోజ్ ఉంటాడేమో. ఓకే.
మాకు ఏదున్నా కూడా నిజానికి ఫస్ట్ నుంచి కూడా, ఇప్పటి నుంచి కాదు, వెన్నెల సాంగ్ చేసినప్పటి నుంచే బాగా చూసుకుంటాడు. అటువంటిది ఆ రోజు ప్రభాకర్ అన్న మాట్లాడింది కాబట్టి ఒప్పుకున్నది, నేను మాట్లాడితే ఒప్పుకోలే. ప్రభాకర్ అన్న ఫోన్ చేసిండు, అమ్మ ఇట్లా నువ్వు అది శివది వాళ్ళది వీళ్ళది అనుకోకు ప్రాజెక్ట్, ఇది నాది, నువ్వు ఛానల్లో మన దాంట్లో ఫస్ట్ సాంగ్ హిట్ పడ్డది కదా, నువ్వే రావాలి, నువ్వే చెయ్యాలి, నేను కారు పంపిస్తున్నా, ఏదైనా మంచిగా నువ్వు వస్తున్నావు చేస్తున్నావు అని మాట్లాడండి అన్న.
ఓకే. ఓకే. ఆ ఫ్రీడమ్ ఉంది కాబట్టి చెల్లె అని మాట్లాడినా.
ఫ్రీడమ్ ఉంది కాబట్టి మాట్లాడిన తర్వాత తను నేను మాట్లాడిన ఒప్పుకోలేదు, లాస్ట్గా ప్రభాకర్ అన్న చెప్పిన తర్వాత ఒప్పుకున్నది. నేను వెళ్ళినా తీసుకొచ్చిన, తను పాపం అప్పటికప్పుడు వచ్చి వీడికి వచ్చిన తర్వాత సిద్దిపేటలో కాస్ట్యూమ్స్ తీసుకొని అప్పటికప్పుడు తను అంత సిద్దిపేట తను కొంతమంది చాలా మంది తెలిసిన వాళ్ళు ఉన్నారు, వాళ్ళతోటి అప్పటికప్పుడు అంత కాస్ట్యూమ్స్ అన్ని రెడీ చేయించుకునేది.
ఓకే. ఇది ఆల్రెడీ నీ ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో ఆయనతో షూట్ చేసి అది నచ్చలేదు కాబట్టి అది పక్కన పెట్టేసి ఓన్లీ అన్న చెప్పిండు కాబట్టి నువ్వు చేసినావు తప్ప కావాలని మనోన్ని తీసేసి నేను చేస్తానైతే కాదు కదా.
నచ్చలే ఎవరినో లేదు, అస్సలు అది లేనే లేదు. అది అన్నకు కూడా తెలుసు. ఇప్పుడు నార్మల్గా ఈ విషయం అన్న కూడా తెలుసు, అందులో ఉన్న మన డిఓపి మన శివకు కూడా తెలుసు, అది అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు.
అవును.
అదేం నేను కావాలని చేయలేదు, నాకు కావాల్సుకొని చేయాలనుకుంటే ఆ పాట నేను చేయాలి అని అనుకుంటే నేను దానికి నేను చేయను అని ఎందుకంటే అన్న నన్ను చాలా ఫోర్స్ చేసిండు. నాకు మూవీ అనేసరికి నేను ముందుకు వచ్చేసిన.
ఓకే ఓకే ఓకే, క్లారిటీ వచ్చింది.
సో అయితే మేము డే 1 రోజు షూట్కి వెళ్ళినాం, అన్న రాలే, అన్న ఇక్కడనే హోటల్లో ఉన్నాడు.
నెక్స్ట్.
ఇక నా ఫ్రెండ్ ఎవరైతే ఉన్నారో తను, ఈ అన్న వాళ్ళు కొంతమంది ఫ్రెండ్స్ వచ్చారు, వాళ్ళందరూ ఇక్కడనే హోటల్లో ఉండిపోయారు. మేము వెళ్ళినాం, మేము వెళ్ళి షూట్ చేస్తున్నాం ఆడ. మేము వెళ్ళి షూట్ చేస్తూ ఉంటే ఇక శివకు కొన్ని ఫోన్లు వచ్చినాయి, అన్న దగ్గర కొంచెం నా గురించి నెగిటివ్ మాట్లాడడం స్టార్ట్ చేసిండు. అది ఎవరో కాదు చెప్పింది మా బావ. ఆ రోజు ఇంకోటి ఏంటంటే చెప్పిన కదా, ఆ రోజు అసలు ఆ షూట్ చేయడం నాకు ఇష్టం లేదు. ఆ రోజు ప్రియా
ఓన్లీ సాంగ్ మళ్ళీ నన్ను కాదని వాళ్ళు చేస్తారు అనే పాయింటేనా ఇక్కడ?
ఫస్ట్ మెయిన్ పాయింట్ అదే ఏంటంటే, నాకు మా బావ చెప్పిన విషయం ఏంటంటే, మా బావ అక్కడే ఉన్నాడు, ప్రభాకర్ అన్న వాళ్ళతో మా బావ కూడా ఉన్నాడు ఆ రోజు. మా బావ ఎవరైతే ఉన్నాడో నా ఫ్రెండ్, ఇక్కడ ఎవరైతే కూర్చున్నారో వాళ్ళందరూ నాకు కొంచెం నాకు మా బావ ఉన్న వీళ్ళు నాకు చెప్పింది ఏంటంటే, ఇక్కడ నీ ఫ్రెండ్ ఎవరైతే నువ్వు ఫ్రెండ్ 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 అంటున్నావో ప్రభాకర్ అన్నతోటి ఆల్రెడీ మొత్తం ఇట్లా నెగిటివ్ చెప్పడం, మేము ఆల్రెడీ షూట్ చేస్తున్నాం అక్కడ, నీ గురించి ఇట్లా నెగిటివ్ చెప్పడం స్టార్ట్ చేస్తుండు, మేము సాంగ్ షూటింగ్లో ఉన్నాం, ఇట్లా నెగిటివ్ చెప్పడం స్టార్ట్ చేస్తుండు అంటే ఆ అన్నకైనా నా గురించి తెలియదా,
సాంగ్ షూట్ అవుతుంది అక్కడ. నువ్వు ఆ నమ్మకంతో నువ్వు
అన్నకైనా నా గురించి తెలియదా అని అనుకున్నా. తర్వాత ఇక నేను షూటింగ్లో ఉన్నా, షూటింగ్లో ఉన్నప్పుడు అక్కడ శివకు ఫోన్ వచ్చింది.
శివ వెలుపులకి
శివకి ఫోన్ వచ్చింది. శివకు ఫోన్ వచ్చి నీకు మూవీ కోసం 4 lakhs check ఇచ్చారు కదా, ఆ చెక్ ఆపించింది ఎవరో కాదు, వాడే, నువ్వు వాడిని నమ్మి వానితో శివ వెళ్తురే, నువ్వు వానితోటే అక్కడ షూట్ చేస్తున్నావు అనుకుంటా చెప్పడం స్టార్ట్ చేసిండు.
శివ వెళ్తురే. ఓహో, ప్రభాకర్ అన్నకి చెప్పిందే కాకుండా నీతో ఎవరైతే ప్రాజెక్ట్ చేస్తున్నారో శివ
నాతో నాకు ఎవరైతే డిఓపి చేస్తున్నా నా డిఓపి కూడా ఫోన్ చేసి ఒక రకంగా ఇక్కడ కూడా స్టార్ట్ అయింది.
డిఓపి కూడా ఇక్కడ కూడా స్టార్ట్ అయింది ఇక.
అంటే ఇక్కడ నాకు నెగిటివిటీ నాకు ఇక్కడ స్టార్ట్ అయింది.
ఇది వాస్తవంగా ఇప్పుడు వీడియో శివన్న కూడా చూస్తాడు కాబట్టి ఇంటర్వ్యూ, వాస్తవంగా శివన్నకు ఫోన్ వచ్చింది అక్కడ నుంచి.
ఓకే వచ్చింది. అప్పుడు నేను పక్కన ఉన్నా కదా, నేను పక్కన ఉన్నా, ఫోన్ వచ్చింది మాట వాస్తవం.
నువ్వు విన్నావా వాయిస్ అది?
ఇంకోటి వాయిస్ నేను వినలే, వాళ్ళ దగ్గర ఫోన్ వచ్చింది వాస్తవం. ఆ ఫోన్ వచ్చిన నెక్స్ట్ ఒక 1 minute నాకు మా బావ ప్రభాకర్ అన్న పక్కనే ఉన్నాడు కదా, మా బావ నాకు ఫోన్ చేసిండు, నీ గురించి ఇట్లా మాట్లాడుతుండు, ఇట్లా ఏడుస్తుండు, ఇలా కంప్లీట్ ఇట్లా చేస్తుండు అని కొన్ని చెప్పిండు నాకు అప్పుడు. ఆ చెప్పేసరికి నేను ఇక కంప్లీట్ నాకు అర్థం కాలే, అరే నేనేం కావాలనుకుని నేనేం చేయలే కదా, ఏంది ఇది నాకు ఎందుకు ఇట్లా జరుగుతుంది అని అనుకున్నా.
ఓకే ఓకే.
నేను నా మూవీ ఏదేనో ఒకటి నాకు ఫస్ట్ నాకు స్టోరీ నేరేషన్ ఇస్తున్నప్పుడేమో అక్కడ ఒకటి ఇన్సిడెంట్ జరిగింది. ఇంకోటి నా ఫ్రెండ్ ఇప్పుడు ప్రభాకర్ అన్న కూడా అప్పుడు క్లోజ్ అయిపోయిండు, నా ఫ్రెండ్తో ఒకటి ఇన్సిడెంట్ ఇప్పుడు ఇది అయిపోయి ఇదొకటి నాకు ఇన్సిడెంట్ జరిగింది. సో నాకు వీళ్ళందరూ ఒక రకంగా మెల్లమెల్ల నాకు నెగిటివ్ స్టార్ట్ అయింది.
ఓకే.
తర్వాత సాంగ్ రిలీజ్ అయింది, సాంగ్ వ్యూస్ పోతున్న కొద్దీ కొంచెం నెగిటివ్గా స్ప్రెడ్ అవ్వకుంటూ స్ప్రెడ్ అవ్వకుంటూ వచ్చింది. ఏంటంటే అదే
ఏ విధంగా Shiva Veluthuru మంచోడు కాదు?
ప్రభాకర్ అన్న దగ్గర నా గురించి మెల్లమెల్ల మెల్లమెల్ల నెగిటివ్ చెప్పుకుంటూ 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 వచ్చారు. అయితే ఇక్కడ నేను ప్రభాకర్ అన్న చేసిన ఒక బిగ్గెస్ట్ నేను ఒక మైనస్ ఏంటంటే, ప్రభాకర్ అన్న దగ్గర నేను ఫస్ట్ నుంచి కూడా ఏదున్నా కూడా అన్ని క్లియర్గా వండుకుంటూ వచ్చింది. ప్రభాకర్ అన్న ఏమైనా కూడా ఇప్పుడు ఆడియో రైట్స్ అన్ని కూడా ఇప్పుడు ఛానల్ మొత్తం కంప్లీట్ అంతా నేనే చూసుకునేది, అన్ని కూడా నేనే చూసుకునేది. అయితే ఆడియో రైట్స్ కూడా కంప్లీట్ అన్ని మనకనే ఉన్నాయి.
ఓకే.
ఆడియో కూడా ఫస్ట్ అన్ని మనమే చూసుకునేది. నేను సమ్ ఒక పర్సన్ దగ్గర పెట్టుకున్నా. పెట్టిన తర్వాత నేను ఇప్పుడు యాక్చువల్ ఏంటంటే ఆ పర్సన్ నాకు ఎట్లా అంటే నేను ఈ మూవీ కోసం వర్క్ చేయబట్టి అప్పటికే నాకు 6 months అవుతుంది. నేను యాక్చువల్లీ మూవీకి నేను పేమెంట్ తీసుకోలే, ఎందుకంటే మూవీ అవకాశం ఇచ్చుడే ఎక్కువ.
అవును.
నేను మూవీకి దానికి ఏం డబ్బులు ఏం తీసుకోలే. తర్వాత నేను ఆ దాంట్లో నుంచి వచ్చిన అమౌంట్ ఏదైతే ఉన్నదో నాకు తను పర్ఫెక్ట్ నాకు కొడుతుండు, ఏది 3 months కోసం నాకు రెవెన్యూ కొడుతుండు. నేను ఆడియోస్ ఏవైతే ఉంటే ఈ పేమెంట్ నేను అన్నకు చూపెట్టలే, ఆడియోస్ పేమెంట్ నేను చూపెట్టలే, అది నేను తీసేసుకున్నాను.
ఓకే, నువ్వు తీసేసుకున్నావు అవి.
అప్పటి వరకు ఆ ఛానల్ ఇప్పుడు ఏంటంటే ఛానల్ మనకనే ఉంది కదా అని మనం ఇప్పుడు నేను అడిగితే నిజానికి అప్పుడు నాకు అన్న నేను అడిగితే నాకు 2 lakhs అయినా ఇస్తాడు, 3 lakhs అయినా ఇస్తాడు, నా కోసం అట్లా నిలబడతాడు. అంత పెద్ద మూవీ ఇచ్చినప్పుడు అది ఏముందిలే చూసుకుందాంలే, తర్వాత అన్నతో మనం మాట్లాడుకుందాంలే చూసుకుందాంలే అని అనుకున్నాం. అనుకున్న తర్వాత ఈ మాకు ఇది ఎప్పుడైతే ఆగిపోయిందో నా గురించి అన్న దగ్గర ఏంటంటే ఈ ఆడియోస్ ఇది కూడా రెవెన్యూ వాడే తీసుకుంటుండు, ఇది అన్న మీకు తెలియదు అన్న, ఇది చాలా మీకు వెనకాల అది జరుగుతుంది ఇది జరుగుతుంది అన్నట్టు కొంచెం ఇక నెగిటివ్ ఇది మాట్లాడడం ఈ ఒక్క పాయింట్ను అన్న మెయిన్ పెట్టుకున్నాడు. ఇదొకటి, నా ఫ్రెండ్ వీళ్ళు మాట్లాడడం ఒకటి, అన్న వాళ్ళ ఎవరైతే ఉన్నారో తాను ఒకటి మూవీ అదొకటి జరగడం, ఇవి 3 జరిగినాయి. ఈ 3 నాకు వరుసగా జరిగేసరికి ఫోన్ చేసి ఇది చెప్పింది. చెప్పిన తర్వాత నాకు డైరెక్ట్ ఇంకా మూవీ ఆగిపోయిందని కూడా నాకు చెప్పలే. ఇప్పుడు నాకు తర్వాత కూడా మనకు సమ్ ఒక
ఇది ఎన్ని రోజుల క్రితం ఇది స్టోరీ? ఇది
నాకు వెన్నెల సాంగ్ వచ్చినప్పుడు
తెలియదు నాకు, అది నేను చూడలేదు. ఎన్ని years?
Almost 1 year అవుతుంది, 1 year back story, 1 year అవుతుంది.
1 year back story ఇది. ఓకే, తర్వాత ఏమైంది?
ఇదంతా జరిగింది. జరిగిన తర్వాత ఎప్పుడైతే నాకు మూవీ ఆగిపోయిందో నేను అన్నకు కొంచెం దూరం ఉన్నట్టు స్టార్ట్ చేసిన. ఎందుకంటే అప్పటికి నేను మూవీ చేస్తున్నా అందరికీ తెలుసు, నా మూవీ చాలా ఇట్లా అది బయటికి వెళ్ళిపోయింది. తర్వాత చాలామంది ఇక ఏంటంటే మూవీ చేస్తున్న మూవీ ఎందుకు ఆగిపోతుంది, చేస్తున్న మూవీ ఎందుకు ఆగిపోతుంది, ఏదో అక్కడ అది అయిపోయింది, నెగిటివ్ అయిపోయింది, తప్పు ఏదో చేసి ఉంటాడు, ఏదో తప్పు చేసిండు అందుకే ఆగిపోయింది అన్నట్టు అదొకటి స్టార్ట్ అయింది.
ఏదో చేసి ఉంటాడు శివ,
ఆ తర్వాత అయినా నాకు ప్రభాకర్ అన్న ఫోన్ చేసిండు, మరి శివ దీన్ని మళ్ళీ చేద్దాం, నాకు ఒక 6 months back Shiva మళ్ళీ చేద్దాం వచ్చేసి అని అన్నాడు. కాకపోతే అంత బడ్జెట్లు కాదు, ఇంత బడ్జెట్ ఇటు చేద్దామని అంటే ఓకే అన్న చేద్దామని మేము మాట్లాడుకున్నాం. ఆ మాట్లాడుకున్న దాంట్లో కాకపోతే నేను నాకు ఇంట్లో కొన్ని ఫ్యామిలీది, నాకు నా పర్సనల్.